ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ యో కైండ్ వర్డ్స్ ప్లీజ్ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నియంత్రణ దినోత్సవ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా యువ మిత్రులు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక నూతన శకాన్ని ప్రారంభించిన రామ్ చరణ్ గారు అదేవిధంగా ఏ బ్యాక్గ్రౌండ్ మూవీ ఇండస్ట్రీలో లేకపోయినా కష్టపడితే రాణించవచ్చు అని నిరూపించిన మరో యువమిత్రులు విజయ్ దేవర్కొండ గారు సహచర మంత్రివర్గ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు చేవెల్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ వెంకటరమణారెడ్డి మనందరం గౌరవంగా పిలుచుకునే దిల్ రాజ్ గారు అదేవిధంగా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ డీజీపీ జితేందర్ గారు తెలంగాణ యాంటీ నార్కటిక్స్ బ్యూరో డీజీ సందీప్ సాండిలియ గారు ఇతర పోలీస్ ఉన్నతాధికారులు డ్రగ్స్ మహమ్మారిని నియంత్రించాలి అని స్పోర్ట్స్ని ఆదర్శంగా తీసుకోవాలని మీ అందరినీ ప్రభావితం చేయాలని విచ్చేసిన పుల్లెల గోపీచంద్ గారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న కవులు కళాకారులు వందలాది మా యువమిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్వాగతం పలుకుతున్నా మిత్రులారా ఈ ప్రాంతానికి ఈ ప్రజలకు ఒక గొప్ప చరిత్ర ఉన్నది ఆనాటి కొమరం భీముడు రామ్జీ గోండు నుంచి మొదలు పెడితే మలితరం తెలంగాణ ఉద్యమంలో నిజాంలకు రజాకర్లకు వ్యతిరేకంగా పోరాటం చేసిన చాకలి ఐలమ్మ దొడ్డి కొమరయ్య అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ లాంటి పోరాట యోధులు ఈ తెలంగాణ ప్రాంతానికి ఒక స్ఫూర్తి ఇంతకుముందు అక్కడ యువమిత్రుడు గుర్తు చేస్తున్నారు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నుంచి మొదలు పెడితే నల్లమల వీరుడు కొమరం భీముడు వరకు ఈ ప్రాంతం ఒకనాడు జల్ జమీన్ జంగల్ కోసం పోరాటం చేస్తే మలితరంలో భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం జరిగిన పోరాటాలు ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా మీకు కనిపిస్తాయి ఇవాళ మీరు ఎక్కడికి వెళ్ళినా అది ఆదిలాబాద్ కావచ్చు వరంగల్ కావచ్చు నల్లగొండ కావచ్చు లేదా నల్లమల అడవి కావచ్చు మన ప్రాంతం మన ప్రజలు ఒక పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వాళ్ళు ఆ పోరాట స్ఫూర్తి నుంచి వచ్చిన ఉద్యమమే తెలంగాణ ఉద్యమం ఈ తెలంగాణ ఉద్యమం ఆనాడు విద్యార్థుల నుంచి మొదలై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే వరకు విశ్రమించలేదు ఆనాటి యూనివర్సిటీలు కళాశాలలు ఉద్యమ వేదికలై ఉస్మానియా యూనివర్సిటీ కాకతీయ యూనివర్సిటీల నుంచి మొదలు పెడితే తెలంగాణ నలుమూలల నాలుగు కోట్ల మంది తెలంగాణ ఉద్యమంలో ముందు బాగానే నిలబడి దేశానికి కాదు ప్రపంచానికి ఒక స్ఫూర్తినిచ్చి మేము అనుకున్న ఆకాంక్ష నెరవేర్చుకునే వరకు మేము విశ్రమించము మా రాష్ట్రాన్ని మేము సాధించుకుంటాము అని చెప్పి ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఉద్యమ స్ఫూర్తితో ముందుకు వెళ్లాల్సిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు డ్రగ్స్ మహమ్మారికి బలి అవుతున్నది అనంటే ఇది ఎంతో బాధపడవలసిన సందర్భము మనందరం ఆలోచన చేయాల్సిన సందర్భం మిత్రులారా ఒకనాడు తెలంగాణ గడ్డ ఉద్యమాలకు వేదిక అయితే ఈనాడు ఇదే తెలంగాణ ప్రాంతం గంజాయి కో డ్రగ్స్ కో వేదికగా మారితే ఇది మనకు అవమానమా ఇది మనకు ఆత్మగౌరవమా ఒకసారి ఆలోచన చేయండి అందుకే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం స్పష్టంగా చెప్పిన తెలంగాణ గడ్డ మీద గంజాయి కాదు కదా గడ్డి పరకైన మాదక ద్రవ్యాల వైపు ఆలోచన చేస్తే వాళ్ళ వెన్ను విరుస్తాము అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది ఇవాళ మిత్రులారా ఈ వేదిక ఉన్న మేమెవ్వరం పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ల నుంచి వచ్చిన వాళ్ళం కాదు చరణ్ కు బ్యాక్గ్రౌండ్ ఉంది కానీ చరణ్ ని ప్రభావితం చేసిన చిరంజీవి గారు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా కష్టపడి కష్టపడి కింది నుంచి ఈ రోజు దేశమే గర్వించదగ్గ ఒక్క మహానటుడుగా ఈరోజు ఒక్క మంచి మనిషిగా గుర్తింపు పొందిండు అనంటే దాదాపుగా యాభై సంవత్సరాల నిరంతర శ్రమ కఠోరమైన దీక్షతో వాళ్ళు రాణించగలిగారు వాళ్ళు కఠోరమైన కష్టాలను ఎదుర్కొని కష్టాలు వచ్చినా ఇబ్బందులు ఎదురైనా అవమానాలకు లోనైనా ఏ రోజు కూడా బాధతో కుంగిపోలేదు మాదక ద్రవ్యాల వైపు లేకపోతే వ్యసనాల వైపు బానిసలు కాలేరు నిటారుగా నిలబడి వాటిని ఎదుర్కొని ఈ రోజు ప్రపంచానికే ఆదర్శంగా నిలబడే విధంగా ఈ రోజు వాళ్ళు రాణించింది మరి ఈనాడు మనమందరం ఆలోచన చేయాలి ఉద్యమ స్ఫూర్తి అయిన తెలంగాణ రాష్ట్రం ఉద్యమాలతోనే సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు పాఠశాలల నుంచి కళాశాలల వరకు కళాశాలల నుంచి యూనివర్సిటీల వరకు విద్యార్థిని విద్యార్థులు గంజాయి ప్రభావితానికో లేకపోతే డ్రగ్స్ మహమ్మారికి బలైపోతున్నారు అని అంటే మన అందరం చూసుకుంటూ కూర్చుందామా ఒకసారి ఆలోచన చేయండి అందుకే మిత్రులారా ఈరోజు ప్రపంచ దేశాలలో అత్యధిక జనాభా ఉన్న దేశం భారతదేశం కానీ ఈరోజు మీరు ఆలోచన చేయండి మొన్న జరిగిన ఒలింపిక్స్ క్రీడల్లో పుల్లెల గోపీచంద్ గారు తయారు చేసిన వాళ్ళు కాస్త కూస్తో మెడల్స్ సాధించి సానియా మిర్జా కావచ్చు లేకపోతే పివి సింధు కావచ్చు లేదా నిఖత్ జరీన్ కావచ్చు లేకపోతే సిరాజుద్దీన్ కావచ్చు వీళ్ళు క్రీడలలో రాణించి ఈ దేశ ప్రతిష్టను కాపాడి ఒకవైపు నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించలేదు అని అంటే ఇది ప్రపంచంలో మనకు అవమానం కాదా ఒక్కసారి ఆలోచన చేయండి ఈరోజు దేశంలో ఉన్న జనాభాలో పదిహేను సంవత్సరాలు పైబడి నలభై సంవత్సరాల లోపల ఉన్న యువత అరవై ఎనిమిది శాతం నూట నలభై కోట్ల జనాభాలో అరవై ఎనిమిది శాతం యువత ఉన్న దేశం ప్రపంచంలో ఏకైక దేశం భారతదేశం ఈ భారతదేశం ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించలేదు అని అంటే మనందరం ఆలోచన చేసి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి అందుకే మిత్రులారా ఈరోజు మీ అందరినీ వేదిక మీద నుంచి వీడికొచ్చిన వాళ్ళు వందల మందే ఉండొచ్చు కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులను ఈ వేదిక మీద నుంచి నేను అడుగుతున్నా మీ రేవంత్ అన్నగా ఇది మన దేశానికి మన రాష్ట్రానికి గౌరవాన్ని తెచ్చిపెట్టేదైనా ఈ గంజాయికి బానిసలం అయితే ఈ రోజు ఈ దేశం మనుగడ సాధిస్తుందా ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు మన దేశం యొక్క యువ సంపదను నిర్వీర్యం చేయాలి అంటే విజయ్ దేవరకొండ ఒక అంశాన్ని ప్రస్తావించండు ప్రపంచ దేశాలలో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థను అధిగమించి సాంకేతికంగా అన్ని రకాలుగా ఈ దేశం ముందుకు వెళ్తే ఈ దేశాన్ని ఇంకా ఎదుర్కోలేము అన్న వాళ్ళు ఏదో రకంగా మనల్ని దెబ్బతీయాలని చూస్తారు ఆ దెబ్బతీయడానికి ఒకరు యుద్ధం ఎన్నుకోవచ్చు ఇంకొకరు కోవిడ్ని ఎన్నుకోవచ్చు ఇంకొకరు గంజాయి లేదా డ్రగ్స్ ఎన్నుకోవచ్చు శత్రు దేశాలు శత్రులు ఏమైతే కోరుకుంటున్నారో ఏ ఆలోచనతో దేశాన్ని నిర్వీర్యం చేయాలనుకుంటున్నారో అందులో మనం భాగస్వాములం అవుదామా వాటిని ఎదుర్కొని నిటారుగా నిలబడదామా ఈరోజు ఆలోచన చేయండి మిత్రులారా ఇవాళ పంజాబ్ హర్యానా ప్రాంతాలలో దేశ సరిహద్దు ప్రాంతాలలో దేశ రక్షణకు ఉక్కు కవచంగా నిలబడ్డ పంజాబ్ రాష్ట్రం పోరాటాలకు దేశ స్వాతంత్రంలో అగ్రభాగాన్ని నిలబడ్డ పంజాబ్ ఈరోజు డ్రగ్స్ మహమ్మారిలో కొట్టుకుపోతుంది ఇవాళ పంజాబ్ రాష్ట్రం నిర్వీర్యమైంది అక్కడ యువత బానిసలుగా మారి గంజాయితూ డ్రగ్స్ కు లోనై రోజు ఆ కుటుంబాలు ఈరోజు అంతులేని దుఃఖంలో మునిగి తేలుతున్నారంటే దీనికి కారణాన్ని మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది ఇవాళ ఒకనాడు యుద్ధం అంటేనే పంజాబీ వీరులు యుద్ధంలో ముందు భాగాన నిలబడి దేశాన్ని గెలిపించిన వాళ్ళు ఈరోజు మరి అలాంటి వీరులున్న పంజాబ్ రాష్ట్రం అయిపోయి అక్కడ యువత గంజాయి డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు అని అంటే ఇది ఎంత వేగంగా మనల్ని కబలిస్తుందో ఒకసారి ఆలోచన చేయండి అందుకే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు బాధ్యత చేపట్టిన తర్వాత ఉన్నతాధికారులను మా మంత్రివర్గ సహచరులను సమీక్షకు పిలిచి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన ఈ రాష్ట్ర సరిహద్దుల్లో ఎవరైనా కాలు పెట్టాలి అని అంటే వంద సార్లు ఆలోచన చెయ్యాలి ఈ ప్రాంతంలో అడుగు పెడితే తిరిగి పోము అది గంజాయి అయినా అది డ్రగ్స్ అయినా ఇంకే రకమైన మాదక ద్రవ్యాలు తెలంగాణ సరిహద్దులను దాటనివ్వద్దు అవసరమైతే సరిహద్దులు దాటి వాళ్ళ వెన్ను విర్చాలి అని చెప్పి ఈరోజు నేను మా అధికారులకు ఆదేశాలు ఇచ్చిన ఇవాళ ఈ అంతర్జాతీయ డ్రగ్స్ నియంత్రణ ఈ దినోత్సవం ఈరోజు ఈ కార్యక్రమంలో యువ మిత్రులు రామ్ చరణ్ కావచ్చు విజయ్ దేవరఖండ కావచ్చు వాళ్ళు ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా ఇవాళ మేమందరం కూడా ఇక్కడ ఎందుకు వచ్చినామంటే ఈ యువతకు ఒక స్ఫూర్తినివ్వాలి ఈ యువతకు ఒక సందేశాన్ని ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా నిలబడాలి అని అదేవిధంగా మిత్రులారా ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంటే ఒక ఐటీ హబ్ ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంటే ఒక ఫార్మా హబ్ ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రం మీరందరూ మనమందరం ఉండంగా ఒక గంజాయి గంజాయికో డ్రగ్స్ కో హబ్ మారితే మనందరము ఈ రోజు విఫలమైనట్టే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసిన వాళ్ళ మౌతం అందుకే ఈరోజు ఏ పాలసీ లేని తెలంగాణ రాష్ట్రానికి స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చినాం యువతను సరైన మార్గంలో పెట్టాలి వాళ్ళకు అవకాశాలు కల్పించాలి వాళ్ళని అభివృద్ధి పదం వైపు నడిపించాలి అందుకే నూతన విధానం ద్వారా యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని తీసుకొచ్చినాం ఈరోజు ప్రతి సంవత్సరం ఒక లక్ష పదివేల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు గ్రాడ్యుయేట్స్ అవుతుంటే ఒక లక్ష పదివేల మందికి ఇంజనీరింగ్ పట్టాలు ఇస్తున్నాం కానీ వాళ్ళకు సరైన సాంకేతిక పరిజ్ఞానాన్ని సరైన అనుభవాన్ని మనం అందించలేకపోతున్నాం అందుకే ఒక పక్కన డిమాండ్ ఉంది ఇంకొక పక్కన సప్లై ఉంది కానీ డిమాండ్ సప్లై మధ్యలో దర్ ఇస్ అన్ గ్యాప్ బిట్వీన్ డిమాండ్ అండ్ సప్లై అందుకే ఈ రోజు ఆ డిమాండ్ అండ్ సప్లైని బ్యాలెన్స్ చేయడానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఈ రాష్ట్రంలో ఉన్న యువకు యువకులకు సాంకేతిక నైపుణ్యాన్ని నేర్పించి ప్రపంచ దేశాలను శాసించే విధంగా మన యువతకు శిక్షణ ఇవ్వాలి అని ఈ రోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించుకున్నాం అదేవిధంగా ఒలింపిక్స్ చూసిన తర్వాత నేను కొన్ని దేశాలు వెళ్ళొచ్చిన సౌత్ కొరియా ఫోర్ నాలుగు అంటే ఒక హైదరాబాద్ జనాభా ఎంత ఉంటుందో అంత జనాభా ఉన్న ప్రాంతంలో ఈరోజు ఒలింపిక్స్లో ముప్పై రెండు మెడల్స్ వచ్చినాయి ముప్పై రెండు మెడ గోల్డ్ మెడల్స్లో ఒకే ఒక సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీ అని ఒక ముప్పై ఎకరాలలో ఉన్న యూనివర్సిటీలో పదహారు గోల్డ్ మెడల్స్ వచ్చినాయి పదహారు గోల్డ్ మెడల్స్లో ఒక అమ్మాయికి మూడు గోల్డ్ మెడల్స్ లో సాధించింది సౌత్ కొరియాలో ఒక అమ్మాయి మూడు గోల్డ్ మెడల్స్ సాధిస్తే నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఒక గోల్డ్ మెడల్ సాధించలేదంటే ఆ దేశంలో ఉన్న ఒక అమ్మాయితో నూట నలభై కోట్ల మంది మనం పోటీ పడలేకపోతున్నాము అని అంటే ఇది ఆలోచన చెయ్యాలి అందుకే ఈరోజు వీటన్నిటిని చూసినాం ఆస్ట్రేలియన్ యూనివర్సిటీ సౌత్ కొరియన్ యూనివర్సిటీలతోని ఒప్పందాలు చేసి అక్కడి నుంచి కోచ్లను అక్కడి నుంచి నిపుణులను రప్పించి తెలంగాణను ఒక స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దాలి అని యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఈ మధ్యలోనే మనం పాలసీని అడాప్ట్ చేసుకున్నాం రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రం అంటే ప్రపంచ దేశాలు క్రీడల శిక్షణ ఇవ్వడానికి హైదరాబాద్ నగరానికి వెళ్ళాలి అనే విధంగా దీన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని ఈరోజు స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చినాం అందుకే ఈరోజు మీరందరూ ఆలోచన చేయండి మీరందరూ భాగస్వాములు కాండి ఈ రాష్ట్రాన్ని బలంగా నిర్మించినప్పుడే దేశం బలపడుతుంది దేశం బలపడ్డప్పుడే ప్రపంచ దేశాలతో పోటీ పడగలుగుతాం ఈ రోజు మనం అందుకే తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఒక విజన్ డాక్యుమెంట్ ను ఒక విజన్ని మనం ఈ రోజు తెచ్చుకోవాలని అనుకుంటున్నాం ఈ విజన్ లో భాగంగా క్రీడలలో రాణించడమే కాదు ఆర్థికంగా బలపడాలి పది సంవత్సరాలలో వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి రీచ్ అవ్వాలి ఇరవై రెండు సంవత్సరాలలో త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి ఈరోజు తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని మనం ప్రణాళిక చేసుకుంటున్నాం అందుకే రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే యువతకు శిక్షణ ఇవ్వాలి అవకాశాలు కల్పించాలి భవిష్యత్తులో మీరు గొప్ప వాళ్ళు కావాలి అని నేను ఈ వేదిక మీద నుంచి కోరుకుంటున్నా మీకందరికీ తెలివాల్సింది చరణ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు తెలుసు ఆ రోజు నేను అనుకున్న చరణ్ రాణించాలి అని ఈరోజు నేను గర్వంగా ఫీల్ అవుతున్నా నా కళ్ళ ముందనే స్కూల్ నుంచి కాలేజ్ కాలేజ్ నుంచి రియల్ లైఫ్ రియల్ లైఫ్ నుంచి రియల్ స్టార్ లెక్క ఫిల్మ్ ఇండస్ట్రీలో రాణించి ఈరోజు ట్రిపుల్ ఆర్ ద్వారా ఆస్కర్ అవార్డుని సాధించి దేశానికి ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టాను అది అంత ఆశామాసిగా వారు సాధించిన విజయం కాదు చిరంజీవి గారి పేరు ఉంటే మనందరం మన ఇళ్ళల్లో జరిగే ఫంక్షన్లకు ఆహ్వానిస్తాం కానీ ఆస్కార్ అవార్డు మనం ఇయ్యలేము కష్టపడ్డాడు కాబట్టి రాణించండు కాబట్టి ఈరోజు ప్రపంచమే ఆస్కార్ అవార్డు ఇచ్చి ఒక యువమిత్రుణ్ణి గౌరవించింది మరి దానికి కారణం కఠోరమైన దీక్ష పట్టుదలతో ఆ రంగంలో రాణించడం అందుకే మీ అందరికీ ఈరోజు సినిమాలలో వాళ్ళు పోషించే పాత్రలు కాదు రియల్ వాళ్ళ లైఫ్ ని ఆదర్శంగా తీసుకోండి వాళ్ళు ఎంత కష్టపడితే ఇక్కడికి చేరుకొని ఉండొచ్చు విజయ్ నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటా మీకు అందరికీ నల్లమల అడవులో నుంచి నేను ఇంత దూరం వచ్చా ఒక జెడ్పీటీసీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎంపీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి పదహారు సంవత్సరాల ఒక్కొక్క అడుగేసుకుంటూ రెండు వేల పద ఆరులో నేను మొదలుపెట్టిన ప్రయాణం రెండు వేల ఇరవై మూడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఈరోజు బాధ్యత చేపట్టిన అదే నల్లమల అడవి నుంచి వచ్చిన వాడు విజయ్ దేవర్కొండ మా పక్క ఊరు పాలమూరు నుంచి ఈరోజు మీ అందరి అభిమానాన్ని సాధించిందంటే కష్టం లేకుండా కమిట్మెంట్ లేకుండా ఇంత దూరం రారు వాళ్ళ నిజ జీవితాలను ఆదర్శంగా తీసుకోండి వాళ్ళు సినిమాలలో పోషించిన కొన్ని పాత్రలు పాజిటివ్ ఉండొచ్చు నెగటివ్ ఉండొచ్చు అవి కాదు మనకు ఆదర్శం ఈరోజు రాణించాలి అంటే కష్టపడాలి కష్టపడాలి అంటే కమిట్మెంట్ ఉండాలి అందుకే ఈరోజు స్కూళ్ళలో కాలేజీలో ఎక్కడైనా ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించిన సమాచారం ఉంటే పోలీసులకు మీరే చేరవేయండి ఇంతకుముందే టోల్ ఫ్రీ నెంబర్ని మీకు అందరికీ డిస్ప్లే చేసిండ్రు నో డ్రగ్స్ అనేదానికి మీరే వారదులుగా గాండి ఇన్ఫర్మేషన్ వ్యవస్థనే పోలీస్ వ్యవస్థను బలోపేతం చేస్తుంది ఈరోజు నియంత్రించాలి అంటే సమాచారం ఉండాలి సమాచారం ఉండాలి అంటే ఆ సమాచారం కాలేజీలలో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు టోల్ ఫ్రీ నెంబర్కు మీరు సమాచారం అందించండి తప్పకుండా వాటిని నియంత్రిస్తాం ఈ వేదిక మీద నుంచి పాఠశాల కళాశాలల యజమానులకు కూడా నేను సూచన చేస్తున్నా రేపు రేపు మీ కళాశాలలో ఎలాంటి ఇట్లాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగితే దానికి మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది ఎందుకంటే తల్లిదండ్రులు మీ మీద నమ్మకంతో విశ్వాసంతో లక్షలాది రూపాయలు ఫీజులు చెల్లించి పిల్లల్ని మీ పాఠశాలలు మీ కళాశాలలకు పంపిస్తే మీరు చదువు చెప్పడంతోనే మీ బాధ్యత అయిపోయింది అనుకుంటే కుదరదు వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు వాళ్ళు ఎలాంటి వ్యసనాలకు లోన్ అవుతున్నారో పర్యవేక్షించాల్సిన బాధ్యత యాజమాన్యాల మీద ఉన్నది రాబోయే రోజుల్లో మా డీజీపీ మా నా యాంటీ నార్కటిక్స్ అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా ఏ కళాశాల ఏ స్కూలు ప్రాంగణంలో ఎక్కడైనా గంజాయి డ్రగ్స్ ఆనవాళ్ళు దొరికితే యాజమాన్యాలను కూడా కేసుల్లో పెట్టండి వాళ్ళ బాధ్యత మనము నమ్మి మన పిల్లల్ని వాళ్ళ స్కూళ్ళకు వాళ్ళ కాలేజీలకు పంపిస్తే లక్షలాది రూపాయల ఫీజులు కడితే వాళ్ళను పర్యవేక్షించకుండా బాధ్యత తీసుకోకుండా ఫీజులు తీసుకుంటాం కానీ బాధ్యత తీసుకోము అంటే కుదరదు ఖచ్చితంగా ఆ స్కూలు కాలేజీ యాజమాన్యాలు కూడా బాధ్యత తీసుకోవాలి మీరు ఎట్లయితే సైన్స్ మ్యాథమెటిక్ ఇంగ్లీష్ చెప్పడానికి టీచర్లను పెట్టుకుంటున్నారో మీరు ఎట్లయితే స్పోర్ట్స్ కోసం మీరు టీచర్స్ రిక్రూట్ చేస్తున్నారో పిల్లల బిహేవియరల్ చేంజెస్ను కూడా గమనించడానికి సైకాలజీ చైల్డ్ సైకాలజీ అవగాహన ఉన్న వాళ్ళని కూడా ప్రొఫెషనల్స్ని మీ కాలేజీల్లో స్కూళ్ళల్లో పెట్టుకోండి పిల్లల ప్రవర్తనలో మార్పు గమనించాలి ఎందుకంటే తల్లిదండ్రులు ఉద్యోగము లేకపోతే ఉపాధి పనుల్లో పడి వాళ్ళు సమయం పిల్లలతో కేటాయించలేకపోతున్నారు అందుకే మెజారిటీ టైం కిడ్స్ ఆర్ స్పెండింగ్ ఇన్ దర్ స్కూల్స్ సో అక్కడనే వాళ్ళని గమనించాలి వాళ్ళ ప్రవర్తనలో కానీ వాళ్ళ ఆలోచనలో కానీ వాళ్ళ వ్యవహార శైలిలో మార్పును గుర్తించవలసిన బాధ్యత స్కూల్ యాజమాన్యం మీద టీచర్ల మీద ఉన్నది దయచేసి స్కూల్ యాజమాన్యులకు టీచర్లకు కూడా నా సూచన మీ బాధ్యత అది మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీరు ఖచ్చితంగా ఈ విషయంలో ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి రాబోయే రోజుల్లో గవర్నమెంట్ నుంచి కూడా నేను కలెక్టర్స్ అండ్ చీఫ్ సెక్రటరీ ఇతర అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా ఈ పాఠశాల కళాశాలల యాజమాన్యులతోటి మీరు ఒక ప్రత్యేకమైన సమావేశం పెట్టండి ఒక ఓరియంటేషన్ ఇవ్వండి వాళ్ళకు ఒక అవగాహన కల్పించండి యాజమానులకు కూడా వాళ్ళ బాధ్యతలను గుర్తు చేయండి ఇది మీ బాధ్యత మీ బడికి తల్లిదండ్రులను నమ్మి పిల్లల్ని పంపిస్తే పాఠశాలలే ఇవ్వాల రేపు గంజాయి చాక్లెట్లకు వేదికలు అవుతున్నాయి విద్యార్థిని విద్యార్థులకు నేను సూచన చేస్తున్నా మీ స్కూల్ మీ కాలేజీల ముందలు ఏవైతే కిరాణ కొట్లు ఉన్నాయో కిరాణం కొట్టుల్లో చాక్లెట్లే కాదు గంజాయి చాక్లెట్లు అమ్మే సంస్కృతి స్లోగా తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది మీరు గమనించండి అట్లాంటి వాతావరణం ఉంటే పోలీసులకు సమాచారాన్ని అందించండి మనందరం అప్రమత్తంగా ఉన్నప్పుడే మనందరం పోలీసింగ్ చేసినప్పుడే వీటిని నియంత్రించగలం మనందరం మాకేం సంబంధం లేదు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి బాధ్యత లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యతని వదిలేస్తే ఈ సమాజానికి తీరని నష్టం జరుగుతుంది ఒకనాడు గడ్డ గడ్డైన తెలంగాణ ఈరోజు గంజాయికి వేదిక కాకూడదనేదే నా ఆలోచన నా విధానం అందుకే మిత్రులారా ఈ తెలంగాణని బలోపేతం చేసి అభివృద్ధి పదం వైపు నడిపించాలి అంటే మీరందరూ సహకరించాలి మీరు మేము మనం కలిస్తేనే ఒక ఆరోగ్యవంతమైన తెలంగాణ ఒక అభివృద్ధి చెందిన తెలంగాణ ఒక ప్రపంచానికి ఆదర్శంగా నిలబడే తెలంగాణను తీర్చిదిద్దుకుందాం పదే పదే మిత్రులు అంటుంటారు మనం బెంగళూరుతో పోటీ పడుతున్నాం ముంబై ఢిల్లీతో బెంగళూరు ముంబై ఢిల్లీ చెన్నై కాదు మన టార్గెట్ మన టార్గెట్ న్యూయార్క్ టోక్యో సౌత్ కొరియాతో పోటీ పడాలి ఇలా ప్రపంచంతో పోటీ పడే శక్తి యుక్తి యువత మన రాష్ట్రం మన దేశంలో ఉన్నది అందుకే మీరు మేము మన అందరం కలిసి ముందుకు వెళ్దాం ఈ తెలంగాణ యాంటీ నార్కటిక్స్ బ్యూరోని ఇక ముందు ఈగల్ అని పిలువదలుచుకున్నాం ఈగల్ గురించి మీకు తెలుసు కదా ఇరవై ముప్పై వేల అడుగుల పైన ఆకాశంలో ఉన్న కింద నేల మీద ఉన్న తన టార్గెట్ ను నిశితమైన దృష్టితో చూస్తుంది ఈగల్ సక్సెస్ రేషియో హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ రీచ్ అవ్వడం అంటే ఈగల్ ను చూసే నేర్చుకోవాలి ఈరోజు అందుకే ఎలిట్ మనం ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఈ యాంటీ నార్కటిక్స్ డ్రగ్ దీంట్లో ఈరోజు ఎలిట్ గ్రూప్ ని మనం ఈరోజు ఎస్టాబ్లిష్ చేస్తున్నాం ఎందుకంటే ఈ డ్రగ్స్ ఎన్ఫోర్స్మెంట్ లాని చేయడానికి ఈగల్ అనే ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేస్తున్నాం రేపు పొద్దుగాల అడవుల్లో గంజాయి పండించే వాళ్ళని కూడా ఈరోజు మనం ఈగల్ కి ట్రైనింగ్ ఇస్తున్నాం ఈ మధ్య కాలంలో యాంటీ డ్రోన్ ట్రైనింగ్ ఇచ్చినాం ఎక్కడైనా వివిఐపీలు ఉన్న ప్రాంతంలో ఈగల్ ఉంటే Sandy, give it to me. అంటే ఎలీట్ యాక్షన్ గ్రూప్ ఫర్ డ్రగ్స్ లా ఎన్ఫోర్స్మెంట్ ఈ రోజు నుంచి ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది ఈ గద్ద గంజాయి పండించినా కనిపెడుతుంది ఇలా మీరు ఈ గద్ద అడవిలో దీనికి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వబోతున్నాం ఎక్కడైనా ఏ పొలాలలో గంజాయి పండించినా ఖచ్చితంగా ఇవి చూస్తాయి తెలంగాణలో ఉండే ఒక కోటి యాభై లక్షల ఎకరాల వ్యవసాయ భూముల్లో ఎక్కడైనా గంజాయి మొక్క మొలిస్తే కూడా ఈ డిపార్ట్మెంట్ గుర్తుపడుతుంది ఈ సరిహద్దులో డ్రగ్స్ ఎవరైనా తీసుకురావాలన్న ప్రభుత్వం వీటన్నిటిని కూడా నిశ్చితంగా గమనిస్తుంది అందుకే మిత్రులరా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా సమయం కేటాయించి తెలంగాణ రాష్ట్రంలో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడానికి మీకు తెలుసు నిఖ్ జరీన్కి గ్రూప్ వన్ జాబ్ డిఎస్పీ జాబ్ ఇచ్చిన బాక్సింగ్ ఛాంపియన్కి అదేవిధంగా సిరాజుద్దీన్ క్రికెట్ వరల్డ్ కప్ సాధించిన క్రికెట్ కమాండెంట్ గ్రూప్ వన్ పోలీస్ జాబ్ ఇచ్చినాం దీప్తి అని పారా ఒలింపిక్స్ లో మెడల్ సాధిస్తే గ్రూప్ టూ జాబ్ ఇప్పించినాం ఇవాళ చదువులో రాణించకపోతే మీరు స్పోర్ట్స్లో రాణించండి మీకు మంచి మంచి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది ఈరోజు మీరు చదువుకుంటేనే ప్రభుత్వంలో గొప్పవాళ్ళం అవుతాం అనుకోకండి రాబోయే రోజుల్లో మీకు పొలిటికల్గా కూడా మీకు స్పెషల్ కోటా ఉంటుంది స్పోర్ట్స్లో రాణించిన వాళ్లకు అందుకే ఈరోజు చదువులో రాణించండి లేకపోతే క్రీడల్లో ముందుకు రండి ఏది కాదన్నప్పుడు సామాజిక బాధ్యత తీసుకొని సమాజంలో హీరోలుగా నిలబడండి మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ వాళ్ళ మిత్రులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు